ఆకతాయిల ఆగడాలతో మహిళలు, యువత, చిన్నారులకు రక్షణ లేకుండా పోయింది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక భయం భయంగా బయటకు అడుగు పెడుతున్నారు. ఆడబిడ్డల జోలికి వస్తే ఉపేక్షించేది లేదని, మహిళల రక్షణ బాధ్యత పోలీసులే తీసుకోవాలన్న సీఎం చంద్రబాబు పిలుపు మేరకు రాష్ట్రంలోనే తొలిసారిగా గుంటూరు జిల్లా పోలీసులు సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అతివల భద్రతకు అభయమిచ్చేలా మహిళా మీకోసం అనే వినూత్న కార్యక్రమాన్ని నేటి నుంచి అమలు చేయనున్నారు. ఇక మరిన్ని వివరాలు గుంటూరు జిల్లా ఎస్పీ మాటల్లోనే విందాం.
ప్రజల శాంతి భద్రతలే ధ్యేయంగా గుంటూరు పోలీసులు అనేక వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారు. జిల్లాలో ఉన్నటువంటి మహిళలకు పూర్తి సంరక్షణ అందించే క్రమంలో భాగంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మహిళా మీకోసం అనే ఒక వినూత్న కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, దీనివల్ల మహిళలకు ఎలాంటి భద్రత కలిగి కలిగించనున్నారనే అంశంలో ఆయన మాటల్లోనే ముందు తెలుసుకుందాం. ఏంటి ఈ ప్రోగ్రాం యొక్క లక్ష్యం ఏంటి?
మహిళా భద్రత సంబంధించినది మన పోలీసులో ప్రతిరోజు కూడా మన ఎఫర్ట్స్ అనేది పెడుతుంటాము. కాకపోతే దానికి ఒక సిస్టమ్, ఒక కంటిన్యూటీ, లేకపోతే జరగడానికి ముందు రక్షణ ఎలాగ ఇవ్వాలి అనేది పరంగా మనం చూసినప్పుడు ఇలాంటి ఒక మనం ఐడియాని ప్లాన్ చేయడం జరిగింది. అంటే ముందు చూపుగా ఆ ఇన్సిడెంట్ జరగకుండా, రెండవది కాన్ఫిడెన్స్, మహిళలకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఎలాగ ఇస్తామంటే మనం అవైలబుల్గా ఉన్నామన్నది వాళ్ళకి చెప్పాలి. అది ఒక మెయిన్ ఐడియాగా పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ని ప్లాన్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో అంటే ఎవరెవరిని ఇన్వాల్వ్ చేస్తున్నారు, ఎవరెవరు ఏ బాధ్యత నిర్వర్తిస్తారు?
అంటే దీంట్లో మనకి మహిళా పోలీస్ ప్లస్ ఉమెన్ పోలీస్ ఇద్దరిని కూడా మెయిన్ భాగంగా ఇన్వాల్వ్ చేస్తున్నాము. అండ్ ఎస్పెషల్లీ కాలేజెస్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈవ్ టీసింగ్, లేకపోతే ఈ స్నేక్ డ్రైవింగ్ అంటారు, ఈ బైక్ని అంటే especially intermediate schools, colleges evening టైంలో ఎస్పెషలీ ఫోర్ టు సిక్స్ ఆ టైంలో ఎక్కడెక్కడ ఉమెన్ కాలేజెస్ కానీ అదర్వైజ్ ఎనీ కాలేజెస్ కానీ ఉన్న ప్లేస్లో ఈవ్ టీసింగ్ కానీ, లేకపోతే చాలా మహిళలు కూడా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్న ప్లేసెస్లో కానీ కంట్రోల్ ప్యాట్రోలింగ్ అనేది చేయాలనే ఉద్దేశంతో పాటు దానికి నేను చెప్పే చెప్పి సెపరేట్గా నాలుగు వెహికల్ ఫోర్ వీలర్స్ని అలాట్ చేయడం జరిగింది, ఎనిమిది టూ వీలర్స్ అలాట్ చేయడం జరిగింది. దీంట్లో టోటలీ ఆరు ఉమెన్ ఎస్ఐస్ ప్లస్ దా వాళ్ళ కిందకి ప్రతి ఒక్కరు కూడా పది మందిని ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రతిరోజు కూడా వీళ్ళు డిఫరెంట్ ఏరియాస్లో ఇదిని మనం మా పెట్రోలింగ్ చేస్తారు. రెండవది నైట్ డ్రాపింగ్ అనమాట. ఎస్పెషలీ మనకి నైన్ పిఎం నుంచి మార్నింగ్ ఫైవ్ ఏఎం వరకు కూడా ఏ మహిళనా వాళ్ళకి ఎక్కడైనా ఎక్కడైనా ఉండొచ్చు, రైల్వే స్టేషన్లో ఉండొచ్చు, బస్ స్టాండ్లో ఉండొచ్చు, లేకపోతే ఒక ఎక్కడో ఒక బస్సులో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా తెలియకుండా దిగిపోయి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఈ నెంబర్కి వాళ్ళు కాల్ చేశారంటే nine seven four six four one four six four one or one one two ఏ నెంబర్కి కాల్ చేసినా ఇమీడియట్గా వాళ్ళని అక్కడ వెళ్ళి పికప్ చేసుకొని వాళ్ళు ఎక్కడ దిగాలో అక్కడ వెళ్ళేసి మనం డ్రాప్ చేయడం, అంటే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ ఎక్కడైనా పోలీస్ అవైలబుల్గా ఉన్నారని చెప్పేసి. సో అలాంటి ఒక తల్లి, ఒక అక్కగా, ఒక చెల్లిగా మన పోలీస్ మహిళా పోలీ మహిళా పోలీస్ యాజ్ వెల్ యాజ్ మన ఉమెన్ పోలీస్ వాళ్ళు ప్రతి వీక్లో కూడా మన వాళ్ళు వాళ్ళు ఏరియాస్లో ఉన్న కాలేజెస్లో విజిట్ చేయడము, కనీసం ఒక one and half hours to two hours ఆ కాలేజీలో టైం స్పెండ్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉందనా వాళ్ళు వచ్చి, అంటే వాళ్ళు ఒక స్టేషన్కి రావాలన్నా బయటకు ఇంకొకరికి చెప్పాలన్నా వాళ్ళకి చాలా కష్టంగా ఫీల్ అవుతారు, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. అదే మనం అక్కడ కాలేజీకి వెళ్ళడం వల్ల అక్కడ ఉన్న టైంలో వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉందనా వేరే ఎవరితో పాటు షేర్ చేయలేకపోయినా మనతో పాటు షేర్ చేయడం వల్ల వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలిగిన క్యాపబిలిటీగా తీసుకుంటాం అనమాట.
చెప్పండి, ఈ కార్యక్రమం అనేది గుంటూరు నగరానికే పరిమితమా లేదా జిల్లాలోని ప్రధాన పట్టణాల్లో కూడా అందుబాటులో ఉంటుందా?
ఇది జిల్లాలో ఉన్న ప్రధాన పట్టణాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గుంటూరులో పోలీస్ గ్రౌండ్స్లో కాకుండా మంగళగిరి, తెనాలిలో కూడా ఈ సేమ్ ప్రోగ్రామ్ని మన లైవ్లో ఓపెన్ చేయబోతున్నాము. అదేవిధంగా ఈ వెహికల్స్ కూడా అలాగ డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. గుంటూరు నగరానికి రెండు వెహికల్స్, నాలుగు బైక్స్, అదేవిధంగా మంగళగిరికి ఒకటి, తెనాలికి ఒకటి, అదేవిధంగా తెనాలికి రెండు బైకులు, మంగళగిరికి రెండు బైకులు ఇలాగ డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. రాబోయే రాబోతున్న రోజుల్లో ఇంకా కూడా వెహికల్స్ కొన్ని ఇంప్రూవ్ చేయడానికి ప్లాన్స్ ఉన్నాయి. పోస్టర్స్ ఆల్రెడీ అన్ని కాలేజెస్కి సర్క్యులేట్ చేయడం జరిగింది. చాలామంది almost seven hundred and seven fifty members దీంట్లో పార్టిసిపేట్ చేశారు సెలక్షన్ ప్రాసెస్కి. సో ఆల్రెడీ ఇది ఆల్మోస్ట్ అన్ని కాలేజెస్ రీచ్ అయింది. కమింగ్ డేస్లో కూడా ఇంకా maximum all other colleges reach అవ్వడానికి ప్లాన్స్ కూడా చేస్తున్నాం.
రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్కి సంబంధించిన విషయం సంచ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకమైంది. అదేవిధంగా వెంటనే మీరు కఠిన చర్యలు కూడా తీసుకున్నారు సిబ్బంది మీద, దానికి కారణమైన వాటి మీద. కింద స్థాయి సిబ్బంది మీద చర్యలు ఉన్నాయి, పై స్థాయి మీద చర్యలు లేవని ఒక ఆరోపణలు అయితే వెలుగుతున్నాయి. అంటే దీని వెనక ఎవరున్నా కఠిన చర్యలు తీసుకుంటారా ఏంటి?
అది ఆరోపణలు కూడా కరెక్ట్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ రిపోర్ట్ అనేది మనం ఆల్రెడీ పెట్టడం జరిగింది. అందు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో దాంట్లో ఉన్న సీఏ గారు కూడా ఆల్రెడీ వీఆర్లో ఉండడం జరిగింది. వాళ్ళ పైన రిపోర్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా దీనికి ఎవరెవరు బాధ్యత అవుతారో, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇన్వెస్టిగేషన్లో ఇంకా కూడా ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది. దీనిలో ఇన్వెస్టిగేషన్ మనకి ఎవిడెన్స్తో పాటు ఫలానా వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యారనేది తెలుస్తుందంటే ఖచ్చితంగా వాళ్ళందరి పైన కూడా మనం యాక్షన్ అనేది తీసుకుంటాం.
చట్టానికి విరుద్ధంగా జరిగే అన్ని కార్యక్రమాలకి పూర్తి స్థాయిలో ఉక్కుపాదం మోపామని, మహిళల కోసం ప్రత్యేకంగా చేపట్టిన ఈ కార్యక్రమం జిల్లాలో ఖచ్చితంగా మహిళలకు పూర్తి రక్షణ ఇస్తుందని, అదేవిధంగా వాళ్ళకి అన్ని విధాలు అండగా ఉంటుందని చెప్పి కూడా ఎస్పీ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు.